America అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరణకు ఒకరోజు ముందే వాషింగ్టన్లో Make in America Great Again పేరుతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని ఆపేస్తామని చెప్పారు. మిడిల్ ఈస్ట్ విదేశాల్లో గందరగోళ పరిస్థితులకు ముగింపు పలుకుతానని చెప్పారు. మూడో ప్రపంచ యుద్ధం జరగకుండా శాంతిని నెలకొల్పుతానన్నారు ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవం సోమవారం జరగనుండగా ఒకరోజు ముందుగా ఆయన్ను Reliance Industries chairman Mukesh Ambani, ఆయన భార్య నీతా Ambani కలిశారు. ట్రంప్ మంది ప్రముఖులని ఆహ్వానించారు. ఇందులో Ambani దంపతులు ఉన్నారు. మన దేశం నుంచి ఈ కార్యక్రమానికి హాజరైన భారతీయులు Ambani దంపతులు మాత్రమే. అమెరికా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన జేడీ వ్యాన్స్, ఉషా వ్యాన్స్లను కూడా వీరు కలిశారు. నేడు జరగనున్న అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి ట్రంప్ కుటుంబం నుంచి Ambani దంపతులకు ఆహ్వానం అందిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ వేడుకకు ప్రపంచంలోనే అత్యంత సంపన్నులు, రాజకీయ నాయకులు, విదేశీ ప్రముఖులు, సెలబ్రిటీస్ హాజరు కానున్నారు.
Say this for a Republican. The Republicans are actually becoming the mainstream party. And they're very, very importantly, very, which is, you know, unheard of, especially, I shouldn't say this for a Republican. The Republicans are actually becoming the mainstream party. And they're very, very importantly, very, which is, you know, unheard of, especially, I shouldn't say this for a Republican. The Republicans are actually becoming the